ఒక ముక్క ఉందా?
ఈరోజు ఏం చేశారు?
ఇక్కడ వేరే వాళ్ళు తోసేసి ఉంటే వాళ్ళది కాదు, ఇది అందరిది కాబట్టి రాళ్ళు వేసుకున్నాము.
నెక్స్ట్ ఏం చేస్తారు?
అధికారులు వచ్చి దాన్ని సెర్చ్ చేయాలా?
అధికారులు సరి చేయాలా?
ఆలోచిస్తే అవాక్కయ్యే పరిస్థితులు. గతంలో 1-10 సెంట్లు నాకు తెలిసి ఇంచుమించుగా 78 సంవత్సరాల నుంచి ఉన్న పార్వతమ్మ దొరువుని ఈరోజు ఈ రీసర్వే పేరుతో హక్కులు లేని వాళ్ళకి అందరూ దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్టుగా రెవెన్యూ వాళ్ళ పూర్తి సహాయ సహకారాలతో ఈ పక్కనుండే వాళ్ళకి లాలూచీ పడి దగ్గర దగ్గర 4 కోట్ల రూపాయల పైచిలుకు విలువ చేసే స్థలాన్ని వాళ్ళకి దారాదత్తం చేసేదానికి ఈ రెవెన్యూ అధికారులు సిద్ధపడ్డారు. దీనిలో ఎవరెవరు ఎంతెంత పంచుకున్నారో ఏమో మాకైతే తెలియదు, కానీ ఖచ్చితంగా వీళ్ళ సహాయ సహకారాలు ఉంటేనే ఇది జరగద్దని మేము ప్రగాఢంగా నమ్ముతున్నాం. ఎందుకంటే ఈ 4 సంవత్సరాల నుంచి ఈ పార్వతమ్మ దొరువు గురించి అందరం అడగతానే ఉన్నాం. దీనిలో నీటి తీరువాలు ఉండేవాళ్ళు ఉండరు, కర్మకృతులు చేసుకునే వాళ్ళు ఉండరు, పులక నీళ్లు పోయేదానికి వాడుకునే వాళ్ళు ఉండరు, ఏదైనా పశువులు నీళ్లు తాగేదానికి కానీ అన్ని విధాలుగా గ్రామం వాడుకుంటుంటే కూడా ఆ విధంగా అయిన దాన్ని కూడా అందరికీ గ్రామస్తులకి అవసరం ఉండేదాన్ని కూడా వీళ్ళు 4 సంవత్సరాల నుంచి మేము బలపం కట్టుకొని తిరుగుతుంటే కూడా ఎంఆర్ఓ కానీ ఆర్డీఓ గారు కానీ కలెక్టర్ కానీ స్పందనలో ఇస్తే ఎటువంటి స్పందన లేకుండా 4 సంవత్సరాల నుంచి జరిగిపోయి ఈ రోజు ఇంత విలువ చేస్తుందని చెప్పని తెలిసి మేము చేస్తాం చేస్తామని గ్రామస్తుల్ని మభ్యపెట్టి ఈరోజు ఎల్పి నెంబరు 164/1 సర్వే నెంబరు, 163/1 సర్వే నెంబర్లో ఎల్పి నెంబర్ను కూడా కేటాయించడం జరిగింది. అంటే అందరూ గమనించాలి, ఈ విధంగా మీరు చేస్తున్నారని అంటే ఎవరిని మీరు మంచి చేసేదానికి, ఎవరికి లాభం చేసేదానికి చేస్తున్నారని చెప్పి అనేది మీరు ఆలోచించాలా. అంటే గ్రామస్తులు 1కి 2 గ్రామస్తులు ప్రతి ఒక్క కర్మక్రియ కానీ కార్యక్రమం కానీ ఇక్కడ చేసుకునే పరిస్థితులు, దాన్ని కూడా మీరు లెక్క చేయకుండా వేరే వాళ్ళకి ధరాదత్తం చేసేదాన్ని చూస్తున్నారంటే ఇది ఎంతవరకు సబబో మీరు ఆలోచించాలా. డబ్బులు ఈ రోజు ఇక్కడ అంకణం ఇంచుమించుగా 1,00,000 రూపాయలు అవుతుందని చెప్పానని 60-70 సంవత్సరాల నుంచి ఉన్న దొరువుని మీరు ఈ విధంగా చేయడం న్యాయం కాదు. మీరు ఇటువంటి దీన్ని కానీ కరెక్ట్ చేసి చేయకుండా పక్షంలో కరెక్ట్ గా 2-3 రోజులు చూస్తాము. మేమే ఈ రోజు హద్దులు వేయడం జరిగింది, రాళ్ళు కూడా నాటడం జరిగింది. గ్రామస్తులు అందరం వచ్చి ఇంకా పెద్ద ఎత్తున దీన్ని ఉద్యమించి గ్రామస్తులందరూ తలా కొద్దిగా డబ్బులు వేసుకొని దీన్ని పాత పూర్వం ఎట్ట ఉండిందో ఆ విధంగా మేము నిర్మించుకుంటామని చెప్పని అధికారుల్ని ఏముండిందే కదా.
కాదు, వాస్తవం.
దాసమ్మదా దొరువుని కాపాడాలి, కాపాడాలి, కాపాడాలి. పార్వతమ్మ దొరువుని కాపాడాలి. 70-80 సంవత్సరాల నుంచి ఉన్న దొరువుని కాపాడాలి, కాపాడాలి. రెవెన్యూ వాళ్ళ ఆగంతాలు ఆగాలి, ఆగాలి. రెవెన్యూ వాళ్ళ ఆగంతాలు ఆగాలి, ఆగాలి.